సార్, వారు రాసిస్తారు, మీరు చెప్పేస్తారు, మేము వింటాము, ఇంటికి పోతాం. ఇంతేనా? న్యాయం జరగాల అక్కర్లేదా? రాష్ట్ర ప్రజలకు మేలు జరగాల అక్కర్లేదా? ఇంకా అధికార గణంలో మార్పు రాలే, గత ప్రభుత్వం నడకే నడుస్తూ ఉన్నారు. పొరుగుంటి పొర్లకూర రుచి అని చెప్పాను. ఈ రాష్ట్రంలో ఉత్పత్తి అయిన వస్తువులు మార్కెటింగ్ చేసుకోలేకపోతా ఉన్నాం. ఇవాళ మీకు ఏదైతే డెబ్బై లక్షల టన్నులు మీరు సేకరిస్తా ఉన్నారు ధాన్యం, అరవై ఏడు పర్సెంట్ చొప్పున నలభై ఆరు లక్షల యాభై వేల టన్నులు దాదాపుగా బియ్యం వస్తుంది. దానిలో పోర్టిఫైడ్ చేయాలంటే నలభై ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు మిక్స్ చేయాలి. మీరు వాళ్ళు టెండర్ పిలిచింది ముప్పై మూడు వేల టన్నులు పిలిచారు. మీరు చెప్పింది నాలుగు సంవత్సరాలు అన్నారు, నేను పది సంవత్సరాలు లెక్క పేరు వేడిన పిలిచాను. పక్కన మంత్రి గారు ఉన్నారు, ఆయన్ని కూడా అడుగుదాం సలహా. ఎందుకంటే ఎస్ఎంఎస్లు ఆయనే కదా మంత్రి గారు, ఎస్ఎంఎస్లు మంత్రి గారు ఆయనే. వాళ్ళు అసలు మీ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే అసలు మీరు మీ రిజిస్ట్రేషన్లోనే లేదు పోమన్నారు, ఎస్ఎంఎస్కే అవకాశం లేదు పోమన్నారు. మీ దగ్గరే నీతి వాక్యాలు చెబుతున్నారు.
ఎంఎస్ఎంఈ
వాళ్ళ ఆఫీసులకి వెళ్తే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో మనం కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళ లెక్కపత్రం లేదు. కనీసం ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ఇండస్ట్రీ కోసం, ఉపాధి కోసం పనిచేద్దామని ఆలోచన ఉంటే, పని మనసుంటే మార్గం ఉంటుంది సార్. Chandrababu గారు చెప్పినట్టుగా మనసుంటే మార్గం ఉంటుంది. అసలు మనసే లేకపోతే మనం ఏం చేస్తాం? దయచేసి ఆలోచన చేయండి సార్.
పెద్దాయన బుచ్చయ్య చౌదరి గారు ఆయన అందించిన సలహాలు, ఆవేదన పూర్తిగా ఏకీభవిస్తున్నాను అధ్యక్ష, అందులో డౌటే లేదు. ఎందుకంటే అది అదొక బాధ్యతగా తీసుకుని మనం ముందుకెళ్ళాలి అధ్యక్ష, అదొక కర్తవ్యంగా మేము దాన్ని నిలబడుతున్నాం, దానికి దాంట్లో ఎక్కడ కూడా పొరపాటు లేదు. అయితే దయచేసి గౌరవ సభ్యులు నేను కోరేది ఏంటంటే, ఎంఎస్ఎంఈ విధానం రాష్ట్ర ప్రభుత్వంలో చాలా స్పష్టంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ప్రిఫరెన్స్ ఇమ్మని చాలా క్లియర్గా ఉంది అధ్యక్ష. దానికి జిఓఎంఎస్ నెంబర్ సిక్స్టీన్ అని కూడా ఉంది అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా ప్రైస్ ప్రిఫరెన్స్ ఇమ్మని ఎక్కడ లేదు అధ్యక్ష. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఆలోచించాల్సింది వందల కోట్లు చేసే ఈ ఈ ప్రొక్యూర్మెంట్లో ఆడిట్ క్వరీస్ ఇవన్నీ వస్తాయి, అట్లా చేయలేం.
అవును, మళ్ళీ దాని మీద నిందలేస్తారు.
అయితే అయితే ఖచ్చితంగా నేను మాటిస్తున్నాను గౌరవ సభ్యులకి, రాష్ట్రంలో ఉన్న ఈ ఎంఎస్ఎంఈలు ఎవరైతే ఉన్నారో ఎఫ్ఆర్కే మ్యానుఫ్యాక్చరర్స్, వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా సపరేట్ టెండర్ పిలిచి వాళ్ళకి న్యాయం చేసే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. ఇందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కొన్ని సూచనలు అనుగుణంగా జాతీయ స్థాయిలో పిలవాల్సిన టెండర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పరిమితమై మన రాష్ట్రంలో ఉన్న ఎంఎస్ఎంఈలకి మాత్రం ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు సపరేట్ టెండర్ పిలిచి మేము ప్రొక్యూర్మెంట్ చేస్తాం అనే హామీ నేను గౌరవ సభ్యులకి ఇస్తున్నాను అధ్యక్ష.
ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీని కాపాడాలంటే ఎక్స్టెండ్ చేయండి.
సరే, ముందు మనసుతో ట్వంటీ ఫైవ్ ఒప్పుకున్నారు సార్.
మంత్రి గారిని చెప్పమన్నాడు సార్, మా పక్కనే మంత్రి గారు ఉన్నారు, స్మాల్ మీడియం మినిస్టర్ గారు, అసలు ఇండస్ట్రీని కాపాడతలేదు, ఆయన ఒక మాట చెప్పమనండి. చెప్పండి సార్ మంత్రి గారు, మీరు ఏమైనా ఉంటే మాకు సమాధానం చెప్పండి.
లేదండి, కాదు కాదు, ఆయన చెప్పమంటాం మీరు లేచిపోవటం సమంజసం కాదు. ఇది ఓన్లీ సివిల్ ఇది ఓన్లీ సివిల్ సప్లై సబ్జెక్టు. మంత్రి గారు చక్కటి సమాధానం మనసుతో ఆలోచించి మరీ ఇరవై ఐదు శాతానికి పరిశీలిస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వ బిల్లులు, కార్మిక ఫ్యాక్టరీలు, బాయిలర్లు, బీమా మరియు వైద్య సేవల శాఖ మంత్రి గారు ఫ్యాక్టరీల ఆంధ్రప్రదేశ్ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిదిను ఉపసంహరించేందుకు ఇప్పుడు అనుమతి కోరతారు.
Honorable Speaker, sir, I request to move for a leave to withdraw the Factories Andhra Pradesh Amendment Bill two thousand nineteen.
మంత్రి గారి ప్రతిపాదన ఇప్పుడు సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఫ్యాక్టరీల బిల్లు రెండు వేల పంతొమ్మిదిను ఉపసంహరించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కాబట్టి ప్రతిపాదన ఆమోదించటమైనది. ఆ బిల్లు ఉపసంహరించబడింది. కార్మిక ఫ్యాక్టరీలు, బాయిలర్లు, బీమా మరియు వైద్య సేవల శాఖ మంత్రి గారు పారిశ్రామిక వివాదముల ఆంధ్రప్రదేశ్ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిదిను ఉపసంహరించేందుకు అనుమతి కోరతారు.
Honorable Speaker, sir, I request to move for a leave to withdraw the Industrial Disputes Andhra Pradesh Amendment Bill two thousand nineteen.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం పారిశ్రామిక వివాదముల ఆంధ్రప్రదేశ్ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిదిని ఉపసంహరించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, అనండి కొంచెం. వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు ఉపసంహరించబడింది. కార్మిక ఫ్యాక్టరీలు, బాయిలర్లు, బీమా మరియు వైద్య సేవల శాఖ మంత్రి గారు కార్మిక శాసనముల అపరాధముల రాజీకి ఆంధ్రప్రదేశ్ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిదిను ఉపసంహరించేందుకు అనుమతి కోరతారు.
Honorable Speaker, sir, I request to move for a leave to withdraw the Labour Laws Andhra Pradesh Amendment for Compounding of Offences Bill two thousand nineteen.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం కార్మిక శాసనముల అపరాధముల రాజీకి ఆంధ్రప్రదేశ్ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిదిను ఉపసంహరించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ఈ ప్రతిపాద ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లును ఉపసంహరించబడింది. రవాణా శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ మోటారు వాహనముల పన్ను విధింపు సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరతారు.
Honorable Speaker, sir, I request to move for the leave to introduce the Andhra Pradesh Motor Vehicles Taxation Amendment Bill number two zero two five. Thank you, sir.
ఇది గౌరవ మాట్లాడరా? మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ మోటారు వాహనముల పన్ను విధింపు బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. కాదు, ఇప్పుడు దీని మీద చర్చ పెట్టరా?
లేదు సార్, మీరు చదవండి సార్.
రవాణా శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ మోటారు వాహనముల పన్ను విధింపు సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
I request to move that the Andhra Pradesh Motor Vehicles Taxation Amendment Bill two zero two five be taken into consideration.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. చర్చ వద్దా?
ఉంది కానీ మళ్ళీ అలాగే
ఎవరో ఒకరు మాట్లాడమన్నా. బిల్లుపై ఇప్పుడు చిరు చర్చ. అదే చిరు చర్చ. ఇప్పుడు
ఒకసారి నేను సెవెన్ ఫీచర్స్ చెప్తారా? చెప్పిన తర్వాత.
ఈ బిల్లు సేలియంట్ ఫీచర్స్ ఏమన్నా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే అందరూ చదివి ఉండకపోవచ్చు.
నమస్తే సార్. గూడ్స్ వాహనాల గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు సార్. పర్యావరణ పరిరక్షణకు తోడ్పాటు. రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణ దృష్టిలో ఉంచుకుని వాహనాల వయస్సు ఆధారంగా వసూలు చేసే గ్రీన్ ట్యాక్స్ను సవరిస్తూ గ్రూ గూడ్స్ వాహనదారులపై ఉన్న ఆర్థిక భారం తగ్గించే దిశగా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాణిజ్య వాహనాల వయసు పెరిగిన కొద్దీ వాటి వల్ల కలిగే వాయు కాలుష్యం, పర్యావరణ ప్రభావం దృష్టిలో ఉంచుకొని గ్రీన్ ట్యాక్స్ను ఆచితూచి సవరించడం జరిగింది సార్. గ్రీన్ ట్యాక్స్ సవరణలు సార్. పన్నెండు సంవత్సరాల లోపు వయసును కలిగిన హెవీ గూడ్స్ వాహనాలకు, హెచ్జీవీ వెహికల్స్కు గతంలో పదహారు వేలు, మూడు వేలు, పదివేల రూపాయలు కలెక్ట్ చేసేవాళ్ళం సార్. ఇప్పుడు దాన్ని పదహైదు వందలుగా నిర్ధారించడం జరిగింది. అలాగే పన్నెండు సంవత్సరాలు పైబడిన వాహనాలకు గతంలో మూడు వేల రెండు వందలు, ఆరు వేలు, ఇరవై వేలు కలెక్ట్ చేసేవాళ్ళం సార్. ఇప్పుడు దాన్ని సవరిస్తూ ప్రభుత్వం మూడు వేల రూపాయలు కుదించడం జరిగింది. Thank you sir.
Automobile రంగం ఎప్పటి నుంచో ఈ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ బిల్లు మీద భూమా అఖిలప్రియ గారు మాట్లాడారు.
అధ్యక్ష, కూటమి ప్రభుత్వము మాటిచ్చిన ప్రకారం అధ్యక్ష, వాహనదారులకి ఈ గ్రీన్ ట్యాక్స్ అనేది తగ్గించేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు ప్రజలందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. యువగళం పాదయాత్ర టైంలో లోకేష్ అన్న గారిని కలవడానికి ఎన్నో నియోజకవర్గాల నుంచి లారీ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు అందరూ కూడా అన్నని కలిసి మరి వాళ్ళ బాధలు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ట్యాక్స్ అనేది తగ్గిస్తామని చెప్పి మాట ఇచ్చినారు అధ్యక్ష. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు ఈ గ్రీన్ ట్యాక్స్ తగ్గించడం అనేది కూడా వాహనదారులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, గతంలో Chandrababu నాయుడు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష, ఈ ట్యాక్స్ అనేది గ్రీన్ ట్యాక్స్ అనేది కేవలం అంటే రెండు వందల రూపాయలు ఉండింది అధ్యక్ష. ఈ రెండు వందల రూపాయల నుంచి ycp ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో రెండు వందల నుంచి ఇరవై వేల వరకు ఈ ట్యాక్స్ పెంచడం అనేది వాళ్ళ మీద భారం పెంచడమే కాకుండా వాళ్ళ జీవితాలను కూడా మరి ఈ వెహికల్స్ని కూడా సీజ్ చేయడము, ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదని వాళ్ళు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చాలా కంప్లైంట్స్ చూడడం జరిగింది అధ్యక్ష.
Cabinet one forty five.
మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై వేలు ఉన్న ట్యాక్స్ మరి మూడు వేలకు తగ్గించడము, పదహైదు వందలు పదహైదు వందలు రెండు ఇన్స్టాల్మెంట్లో కట్టించుకునే దానికి కూడా అవకాశము ఇప్పుడు మన ప్రభుత్వం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అధ్యక్ష ఈ ట్యాక్స్ కలెక్షన్ కేవలం ఐదు కోట్లు ఉండింది అధ్యక్ష. ఐదు కోట్లు ఉన్న ఈ ట్యాక్స్ కలెక్షన్ మరి ycp ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా వంద కోట్లు వసూలు చేసుకోవడము, ఆ భారం అంతా కూడా వీళ్ళ మీద పెట్టడం అనేది చాలా అన్యాయంగా చేయడం జరిగింది అధ్యక్ష. మరి సరుకుల రవాణా లారీలు, వ్యాన్లు, ప్రజా రవాణా బస్సులు, మినీ బస్సులు ఏడు సంవత్సరాలు ఫిట్నెస్ సర్టిఫికేటు తీసుకుంటున్న టైంలోనే కంపల్సరీగా మరి ఈ హరి హరిత ట్యాక్స్ కూడా కట్టాలని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. మరి గతంలో రెండు వందల రూపాయలు ఉండే ఈ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఈ ట్యాక్స్ మీరు పెంచుకోవడానికి అవకాశం ఇస్తున్నామని స్టేట్ గవర్నమెంట్స్కి చెప్పింది అధ్యక్ష. చెప్పిన వెంటనే దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ycp ప్రభుత్వం దాన్ని భారీగా పెంచడం జరిగింది అధ్యక్ష. మరి అదేవిధంగా ఇందాక మంత్రి గారు చెప్పినట్టుగా కూడా అధ్యక్ష, పది టన్నుల లారీలు గతంలో ఐదు వేల రూపాయలు ఉంటే ఇప్పుడు పదిహేను వందలకు తగ్గించడం జరిగింది అధ్యక్ష. ముప్పై టన్నుల లారీకి పదిహేను వేలు తీసుకుంటుంటే ఇప్పుడు మూడు వేలకు మాత్రమే తగ్గించడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల వాళ్ళ మీద భారం చాలా వరకు మనం తగ్గించడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ప్యాసింజర్ బస్సులు, స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు, మ్యాక్సీ క్యాబ్స్ బస్సులు ఇవన్నీ కూడా ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మరి ఆటోలు, బైక్లు, క్రేన్లు, ట్రాక్టర్లు దీని మీద కూడా భారీగా పెంచడం జరిగింది అధ్యక్ష. మరి చాలా మంది దీని మీద దీని మీద ధర్నాలు చేసినారు, ఆందోళన వ్యక్తం చేసినా కూడా ycp ప్రభుత్వం గతంలో పట్టించుకోలేదు అధ్యక్ష. మనం వచ్చిన తర్వాత వీళ్ళ బాధను అర్థం చేసుకుని ట్యాక్స్ తగ్గించడం జరిగింది అధ్యక్ష. మరి అదేవిధంగా ఈ ట్రాన్స్పోర్ట్ ఏదైతే వాహనాలు, లారీలు, ఆటోలు, ఆర్టీసీ బస్సులు సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిందో ఫిట్నెస్ సర్టిఫికేట్ రెన్యువల్ చేయించుకున్న టైంలో గ్రీన్ ట్యాక్స్ కట్టాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలు, కార్లు, బైక్లు, జీపులు పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకి ఈ గ్రీన్ ట్యాక్స్ కట్టేటప్పుడు ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసుకునేటట్టుగా కూడా వెసులుబాటు ప్రభుత్వం చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఉదాహరణకి బైక్ అయితే రెండు వేల అయిపోయింది, రెండు ఒక్క నిమిషంలో అయిపోతుంది. బైక్ అయితే రెండు వందల యాభై, కారు జీపు ఐదు వందలు. అదే విధంగా ఎలక్ట్రికల్ వెహికల్స్ కి కూడా ట్యాక్స్ లేకుండా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. ఒక చిన్న సజెషన్ అధ్యక్ష, ఇప్పుడు ఏదైతే ట్యాక్స్ కలెక్ట్ చేసుకుంటున్నారో ఈ ట్యాక్స్ కలెక్ట్ చేసుకున్న అమౌంట్ కేవలం ప్రజల సేఫ్టీకి వాడ వాడేదానికి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా మంత్రి గారిని నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. సేఫ్టీ విషయంలో యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్లో కూడా దీన్ని ఖర్చు పెట్టాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
కూర్చోండి. ఇప్పుడు విషయం.